Audio Jungle.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పెనుగొండలో ఉన్నటువంటి KIA ఫ్యాక్టరీ ఎంత లెంత్ ఉంటుందో చూడండి, ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంటుందో చూడండి, మీకే అర్థమవుతుంది KIA ఫ్యాక్టరీ ఎంత లెంత్ ఉందనేది.
ఫ్రెండ్స్, మన ఇండియాలోని ఆంధ్రప్రదేశ్లో పెనుగొండలో నేషనల్ హైవేకి పక్కనే ఈ KIA ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ ఫ్యాక్టరీ అయితే ఇక్కడ ఓపెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ KIA ఫ్యాక్టరీ వచ్చేసి ఐదు వందల ముప్పై ఏడు ఎకరాల్లో ఈ KIA ఫ్యాక్టరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కియా కంపెనీ, ఈ కారు కంపెనీ వచ్చేసి ప్రపంచంలోనే ఎనిమిది ఉన్నాయి అంతే అనమాట. ఇలాంటి ఫ్యాక్టరీలు, ఇంత పెద్ద ఫ్యాక్టరీలు కియాకు సంబంధించినవి, కియా కంపెనీ ఎనిమిది మాత్రమే ఉన్నాయి. అందులో ఈ ఒక్కటి మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన పెనుగొండకి దగ్గరలో, మన పెనుగొండలో ఉండటం చాలా అంటే చాలా గర్వకారణం అనమాట. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ ఫ్యాక్టరీని ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ డిస్టిక్లో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కియా కంపెనీలో వచ్చేసి, ఈ కార్ కంపెనీలో వచ్చేసి సుమారు అంటే పదకొండు వేలు పన్నెండు వేల మంది వర్కర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పెద్ద కంపెనీ ఫ్రెండ్స్, చాలా పెద్ద కియా కార్ కంపెనీ ఇది. లోపల మాత్రం చాలా అంటే చాలా కార్లు ఉన్నాయి. అసలు లోపలికైతే ఎంట్రీ అయితే ఉండదు. సో అందుకోసమే హైవే హైవేలో నుంచి వెళ్తూ అయితే వీడియో తీయడం జరిగింది. సో లోపలికి అయితే అలో చేయరు అనమాట. నేనైతే గుత్తికి అయితే వెళ్ళాను. గుత్తి నుంచి వచ్చేటప్పుడు వీడియో చేయడం జరిగింది. గుత్తి ఫోర్ట్, గుత్తి కోట వీడియోని కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు వీడియో చేయడం జరిగింది. అప్పుడైతే వాతావరణం చాలా కూల్గా ఉండిందనమాట. వర్షం కూడా పడింది. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే వీడియో చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుండింది అనమాట. చాలా కూల్గా అనిపించింది ఆ టైంలో మాత్రం. ఇక్కడ మీరు ఇప్పుడు కనపడే ఈ ట్రక్ అయితే ఇక్కడ నుంచి వెహికల్స్ అన్నీ కూడా, కియా కార్లు వెహికల్స్ అన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ చేసేదన్నమాట. ఇవి ఇక్కడ నుంచి వేరే దగ్గరికి షిఫ్టింగ్ చేసే వెహికల్స్ అనమాట. ఇక్కడ ఈ కియా చుట్టుపక్కల సుమారు అంటే కొన్ని వందల్లో ఉంటాయన్నమాట ఈ ట్రక్కులు. సో రెడీ అయిన ట్రక్కులు, కార్లు అన్నీ కూడా ఈ ట్రక్కుల్లోనే షిఫ్టింగ్ చేస్తారనమాట. ఎక్కడికి కావాలో అక్కడి నుంచి అక్కడికైతే షిఫ్టింగ్ చేయడం జరుగుతుంది ఈ ట్రక్కుల్లో. చుట్టుపక్కల చాలా ట్రక్కులు అయితే కనపడతాయి, ఈ పెద్ద పెద్ద లారీలు. మన ఇండియా మొత్తానికి ఇక్కడి నుంచినే కియా కార్లన్నీ కూడా షిఫ్టింగ్ అయితే అవుతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఎక్కడెక్కడైతే కియా కార్ షోరూమ్లు ఉంటాయో అక్కడికంతా కూడా ఇండియా మొత్తానికి ఇక్కడి నుంచినే కార్లు అయితే షిఫ్టింగ్ అవుతాయి.
ఫ్రెండ్స్ చూస్తారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ ISmart Bunny YouTube channel. Thank you. Please subscribe.